ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నివాస గృహాలు, స్కూల్స్ నడుమ మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులు యథేచ్ఛగా నిర్వహిస్తూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న వారిపై ఎమ్మెల్యే కొలికపూడి చర్యలు భేష్ అంటూ ప్రశంసిస్తున్న దిగువ మధ్యతరగతి ప్రజానీకం. ప్రధానంగా మద్యం మహమ్మారితో అన్ని విధాల నాశనమయ్యేది సామాన్య ప్రజలు అనేది జగమెరిగిన సత్యం. సమస్య ఏదైనా తన దృష్టికి వస్తే సత్వరమే స్పందిస్తూ తక్కువ సమయంలో సామాన్యుల గుండె చప్పుడుగా మారిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. జనం మధ్య ఉండేవారు నాయకులు అవుతారు కానీ ఏసీ రూముల్లో కూర్చుని స్టేట్మెంట్లు ఇచ్చేవారు ప్రజానాయకులు కాలేరు అనేది చరిత్ర చెప్పిన సత్యం. తిరువూరు ఎమ్మెల్యేగా విజయం సాధించి అతి తక్కువ సమయంలోనే రాజకీయాలు ఎన్నికల వరకే ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా ముందడుగు వేస్తున్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కు ప్రతి ఒక్కరూ సహకరిస్తే దీర్ఘకాలంగా వెనుకపాటు తనానికి గురైనటువంటి తిరువూరు నియోజకవర్గం అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందనేది సర్వజనుల అభిప్రాయం.
తాగటానికి అన్ని బాటిల్స్ తెచ్చుకుంటారా? బద్రి
వెనక సీరియస్గా చూసుకుంటూ పోతున్నారు. మంచి పని చేశారు సార్, ఎవరి చేత కాలేదు. మీరు
నిన్న కాక మొన్న కూడా మా బయట ఆరేసిన దుప్పటి కూడా ఎత్తిపోయారు సార్. అసలు బయట
ఈ అమ్మాయి కూడా సార్. నైట్ పూట మా ఇంటికి వచ్చి కూడా మందు ఉందా అని అడుగుతున్నారు. ఆ టైంలో ఏ తాగుబోతుడు మంచోడు కాదు.
పెద్ద పిల్లలు కాలేజీ పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఉన్నారు. అటు అర్ధరాత్రిలో కూడా రెండు మూడు సార్లు మా ఆయన లేడు, ఊరు వెళ్ళారండి. ఇట్లా కలుపు కొట్టి మాకు మందు అమ్ముతారని అడుగుతుంటే మాకు ఎంతో భయంగా ఉందండి. అసలు ముందు ఇక్కడ చూపించండి సార్ ఏదో ఒక విధంగా. అసలు మాకు భయం వేస్తుంది. అసలు ఎవరు వస్తారో ఎవరు రారో కూడా అర్ధరాత్రిలో కూడా వచ్చి తలుపు కొడుతున్నారు.
ఎంతమంది వచ్చారు సార్, ఎవరు ఈ మందుల షాపులు మూపిలే. మీరు మంచిగా మూపించారు సార్, మాకు సంతోషంగా ఉంది. కానీ ఈ కొట్టికారు పోరగాలు ఎచ్చలు వీడు తిరుగుతున్నారు సార్. ఈ పిల్లలు సందులలో నుంచి వస్తున్నారు. మాకు బాగా భయం వేస్తుంది. ఈ పిల్లలు
విపరీతంగా స్పీడ్గా నడుపుతున్నారు.
తోలుతున్నారు. ఈ ఎరకల అమ్మాయి కూడా ఎచ్చలు వీడిగా అమ్ముతుంది మందు. ఆడ ఆడపోరగాలు కూడా వస్తున్నారు ఇందులోకి ఆ మందు.
నడవడానికి ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది. ఎలా చెప్పుకున్నా ఏం కష్టం. దురదృష్టం మన సచివాలయంలో చెప్పారు, పెద్దోళ్ళు ఉన్నారండి, మేమేం చేయలేము, ఏం చేయాలో తెలియదు. ఆ సమయంలో మీరు వచ్చి వచ్చేసరికి అసలుకి సినిమాలో మనం పవన్ కళ్యాణ్ గారిని చూసినట్టయింది. ఆయన గారి క్రేజ్ ఉంది కాబట్టి బాగా పాపులర్ అయ్యారు.
చేతులు
ఎమ్మెల్యే గారు అంటే ఎన్నికల్లో రావటం, మళ్ళీ మళ్ళీ ఎన్నికలప్పుడు మధ్యతరగతి కుటుంబంలో కాబట్టి మధ్యతరగతి కుటుంబం అంటే ఏం లేదు సార్, మా మనసులోని భావాలను బయట పెట్టుకోవటమే మాకు మధ్యతరగతి కుటుంబం. భావాలను బయట పెట్టేవాడు మామూలుగా ఉండిపోతాడు, ఎవరో కాదు అన్నా నేను ఉన్నాడు, నేను భావం బయట పెట్టలేదు, నేను మధ్యతరగతి కుటుంబం, నేను మధ్యతరగతి కుటుంబం, నా మనసులోని మాట బయట పెట్టలేదు, ఏమో ఏమైతే. అలాంటప్పుడు మీరు వచ్చి ధైర్యంగా ఇలా చేసి చాలా ఆనందం, చెప్పలేము.
ఆ భావన చెప్పలేను.
నాకేం సలహాలు ఇస్తున్నారంటే, ఆ డబ్బులు ఇస్తారా, తీసుకొని సైలెంట్గా ఉండొచ్చు కదా, చేసినట్టు చేయొచ్చు కదా అంటున్నారు.
అవును సార్, అది అవతల మనిషిని బ్లేమ్ చేయడానికి ఎవరైనా
కాదన్నా, నాకు ఒక అర్థం కాని విషయం ఏంటంటే, పేకాట ఆడొద్దన్నాను, లేకపోతే అక్రమంగా ఇసుక తోలొద్దన్నాను, మట్టి తోలొద్దన్నాను, ఇళ్ల మధ్య వైఎస్ఆర్ పెట్టొద్దన్నాను.
అవును.
దీని గురించి కూడా వ్యతిరేకంగా రాసే మీడియాని ఏమనాలి?
మన వ్యవస్థ అలా తయారైపోయింది సార్. మంచి చేయటం వాళ్ళకి ఇష్టం ఉండదు.
అంటే దోచుకునే వాళ్ళకి ఎమ్మెల్యే అండగా ఉండాలి.
చాలా మీరు చేసింది చాలా బాగుంది సార్. గొప్పగా చెప్పటం కాదు, చాలా హ్యాపీ మా ఫ్యామిలీ కానీ
ఊరు బయట పెట్టుకోవాలి.
వాళ్ళ ఇబ్బంది లేదు సార్, ఎవరి వ్యాపారం వాళ్ళదే. మన
సాధారణ కుటుంబాలు ఉంటున్న ఈ ఇళ్ల మధ్య
ఇప్పుడు అది ముందు ఆయన వాడికి ఏం చేయాలో తెలియదు, తప్పులేదు. ఆయన బయట పెట్టుకొని ఆయన వ్యాపారం అయిందే, తప్ప అంటున్నా. కానీ రోడ్డు మధ్య ఇప్పుడు పదింటికి బస్ స్టాండ్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి, ఫ్యామిలీ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏమన్నా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకో గుడ్డ అడ్డం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. రిక్షాలు కూడా ఇక్కడ పెట్టేసి దాని మీద తాగుతున్నారు.
బస్సు ఎన్ని గంటలకు?